హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Kushi YouTube Chanal. AP రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అప్డేట్ అనేది కూడా ఇస్తూ వస్తుంది. ఇక రైతన్నల ఖాతాలలో పట్టాదారు పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. ఇక ఈ తేదీ నుండి రైతుల ఖాతాలలో ఈ జిల్లాల వారీగా పట్టాదారు పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి రుణమాఫీ నిధులు అనేది కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విడుదల కాబోతున్నాయి. ఇక ఎంత డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతున్నారు, ఎటువంటి రైతులకు ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఇక ఏ తేదీన ఈ డబ్బులు అనేది కూడా ఖాతాలలో జమ చేయబోతున్నారు, మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న పథకాలలో కల్లా ఇదొక ముఖ్యమైన పథకం. ఈ పథకమే రుణమాఫీ. ఈ రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం ఎక్కడా కూడా ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వకపోయినా రైతుల ఖాతాలలో రుణమాఫీ డబ్బులు అనేది కూడా విడుదల చేయాలని, ఇక జిల్లాల వారీగా రైతులందరికీ కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. ఎవరైతే రైతులు పట్టాదారు పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా పొంది ఉన్నారో ఆ యొక్క రైతుల ఖాతాలలో ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా 1,00,000 రూపాయల వరకు జమ చేయడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. వెంటనే కూడా ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం చేయకుండా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని, ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎవరైతే అర్హులుగా ఉన్నారో ఆ యొక్క రైతులందరూ కూడా రుణమాఫీకి సంబంధించి కూడా అర్హులు అవుతారని, వారందరికీ కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. నిర్లక్ష్యం చేసినటువంటి రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ కావని, దాదాపుగా 2 లక్షల లోపల రుణం అనేది కూడా పొందినటువంటి రైతులకు మాత్రమే రుణమాఫీ డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. వెంటనే కూడా మీ యొక్క స్టేటస్ అనేది కూడా ఆన్లైన్లో చెక్ చేసుకోండి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మీరు అర్హులైతే ఖచ్చితంగా రుణమాఫీకి సంబంధించి కూడా అర్హులై డబ్బులు అనేది కూడా పొందగలుగుతారు. ఇక త్వరలోనే రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేయండి. Thank you for watching our video.